హలో ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపిస్తున్న రేకుల షెడ్ కావచ్చు, లేకపోతే మీకు ఇక్కడ కనిపిస్తున్న రేకుల ఇల్లు కావచ్చు, మీరు ఇంకా చూసే ఉంటారు రేకుల ఇల్లు. సో ఈ గోడౌన్స్ కావచ్చు, ఎలా తయారు చేస్తారు, ఇంకా ఈ రేకుకి ఈ డిజైన్ అనేది ఎలా వస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూస్తాం అనమాట. అంటే రేకు ఎలా తయారైద్ది అనేది చూస్తాం అనమాట. సో మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ రేకు రౌండ్ కొన్ని టన్నుల బరువు ఉంటుంది ఒకటైతే. సో ఈ రేకు రౌండ్ని తీసుకొని వచ్చి ఈ మిషన్తో అయితే మనకి ఇక్కడ పెడతారనమాట. ఫస్ట్ దీనికి ఇలా సెట్ చేసేసి కొంచెం రోల్ ఫ్రీ చేసుకుంటారు, ఎందుకంటే అది మిషన్లో లోడ్ పడకుండా కొంచెం రోల్ ఫ్రీ చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఎటువంటి ఇబ్బంది లేకుండా వీళ్ళు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా సెట్ చేసి పెడతారు. ఇంకా స్టార్ట్ చేయంగానే రేకులు అనేవి ఆటోమేటిక్గా ఒకదాని కింద ఒకదాని మీద రో కింద ప్రెస్ అవుతుంటే ఇట్లా చూస్తున్నారు కదా, ప్రెస్ అవ్వకుంటూ అలాగే రేకు అనేది ఒక షేప్లో వచ్చేసి రేకు అనేది తయారవుతుంది అనమాట. సో మనం ఈ వీడియో చూద్దాం రేకు అనేది ఎలా తయారవుతుందని. సో చూస్తున్నారు కదా, కొంచెం మిషన్ మీద ఎక్కువ లోడ్ పడకుండా ఉండడానికి ఫస్ట్ కొంచెం ఫ్రీ చేస్తున్నారు దాన్ని. చాలా కష్టంగా జరుగుతుంది ఫ్రెండ్స్, ఇది చాలా డేంజర్ కూడా, ఎందుకంటే ఒక్కోసారి ఇవి రేకులు ఇరిగిపోయి పగిలిపోతాయి. సో దగ్గర ఉండకూడదు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ తిరుగుతున్నాయి కదా, ఒక్కో రింగు దగ్గర ఒక్కో షేప్ తయారవుతుంది. అలాగా ఇవన్నీ దగ్గర దగ్గర ఒక 20-30 పైనే ఉన్నాయి. సో ఇవన్నీ కలిపి ఇట్లా జరుగుతూ ఉంటే ఒక షేప్ అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడు రేక్ ఎలా కట్ చేస్తారు అనేది చూద్దాం. సో ఇందాక చూపించా కదా, అందులో ఏంటంటే మనకి వాళ్ళు సెట్ చేసి పెడతారనమాట, సైజ్ ఎంత కావాలి అనేది. చూస్తున్నారు కదా, వస్తుంది బయట ఎంత బాగా షేప్ తయారు వచ్చింది చూస్తారు కదా. కట్ చేసేది ఇప్పుడు ఇది అయిపోయి ఎటువంటి అసలు ఏ శ్రమ లేకుండా ప్రశాంతంగా కట్ అయిపోతుంది, ప్రశాంతంగా రేకు తయారవుతుంది. అంటే కష్టం లేకుండా ఈజీగా తయారైపోయేది అనమాట. సో బిజినెస్ చేయాలనుకున్న వాడు ఎవరైనా కానీ ఓన్లీ మిషన్ పెట్టుకొని అది రేకు కొనుక్కుంటే చాలు, అందులో పెడితే ఆటోమేటిక్గా రేకు తయారైపోతుంది, ఆటోమేటిక్ కట్ అవుతుంది. ఇక మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే ఈ రేకుని కట్ చేయడానికి, ఎందుకంటే అది మామూలుగా తెగదు అది. సో ఈ మిషన్తో కట్ చేస్తారనమాట దాన్ని. సో మీకు చూసుకున్నారు కదా ఫ్రెండ్స్, మీరు ఇంటి మీద రేకులు వేసుకుంటారు, ఆ రేకులు ఎలా తయారవుతున్నాయి అనేది వాళ్ళని మీకు చూపించాను అనమాట. చాలా రోజులు నాకు కూడా అనిపించేది ఎలా చేస్తారు ఎలా చేస్తారని. సో ఇలా మనకు తగిలింది, సో వీడియో తీసి మీకు కూడా చూపించేసాను అనమాట. చూడండి ఎంత బాగా తయారవుతుందో.
మన చేయి పోయిందంటే చేయి కూడా అట్లాగనే అయ్యిద్ది అనమాట. ఇంకా ఏం లేదు, అందులో మిషన్లో సెట్ చేయటం, సెట్ చేయగానే ఇంకా ఆటోమేటిక్గా మిషన్ రన్ అవుతూ ఉంటుంది. ఎన్ని రేకులు సెట్ చేస్తే అన్ని రేకులు వస్తానే ఉంటాయి ఇంకా రోల్ అయిపోయేదాకా. అసలు కష్టమే లేదు ఇంకా. సో మీరు కూడా ఒక మిషన్ కొనేసేయండి, ఇట్లా పెట్టేసేయండి, ఇంకా తిరుగుతూ ఉంటుంది. ఏం లా బండిలు కొనటం, దాంట్లో పెట్టేయడం, బటన్ నొక్కగానే ఎట్లయితే కూడా డబ్బులు పడిపోతాయి కదా, బటన్ నొక్కగానే డబ్బులు పడిపోతాయి చూడండి, అట్లాగే ఇంకా బటన్ నొక్కగానే రేకులు వచ్చేస్తాయి అనమాట. సో అది ఫ్రెండ్స్, మీరు తెలుసుకున్నారు కదా రేకులు ఎలా తయారు చేస్తారనేది. సో మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.